ఇంటెల్ ఇంటెలిజెంట్ సినిమా అన్న బాగాలేదు. మన VV Vinayak గారు చాలా పెద్ద డైరెక్టర్, యంగ్ హీరో, కాంబినేషన్ బాగుంటుంది అనేసి గాయత్రి సినిమా పెద్ద హీరో సినిమా వదులుకొని దీనికి వచ్చామన్నమాట. ఏదో చూద్దాం అనుకుంటే బాగుంది బాగుంది బాగుంటుంది బాగుంటుంది అనుకునే లోపు సినిమా అయిపోతుంది. మన చిరంజీవి గారి సాంగ్ ఒకటి బాగుందండి. తర్వాత సప్తగిరి బ్రహ్మానందంగా బ్రహ్మానందం కామెడీ ఏం లేదండి. చూస్తున్నంతసేపు నిరాశపరిచారు ఇద్దరు. సినిమా అయితే బాగాలేదు. మ్యూజిక్ అంటారా ఏదో అలా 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 ఉంది మ్యూజిక్ అంతే, ఏం పెద్దగా లేదు మ్యూజిక్ కూడా. తర్వాత మన విలనిజం అయితే పూర్తిగా తగ్గించేశారండి. విల విలనిజం ఫస్ట్ హాఫ్లో చూపించినంత రేంజ్లో లేదు, తర్వాత పూర్తి తగ్గించారు. సినిమా అయితే బాగాలేదు. హ్యాకింగ్ అంటారా ప్రతి పది సినిమాలకు ఒకటి వస్తూనే ఉంటుంది. బోరింగ్ అండి, చూస్తున్నంతసేపు బోరింగ్ అనే ఉంటుంది సినిమా. సినిమా అయితే బాగాలేదండి. సాయిధరమ్ తేజ్ గారు ఈ సినిమా ఎందుకు ఒప్పుకున్నారో కూడా తెలియదు. పెద్ద డైరెక్టర్ అని ఒప్పుకుంటారు, కానీ పెద్ద డైరెక్టర్ ఫుల్ నిరాశపరిచారు, మరో ఫ్లాప్ వేశారు మన సాయిధరమ్ తేజ్. సాయిధరమ్ తేజ్ యాక్టింగ్ చాలా బాగుంది, మన Lavanya Tripathi యాక్టింగ్ చాలా బాగుంది. కానీ స్టోరీ లేనప్పుడు ఎంతమంది ఎంత యాక్టింగ్ బాగుంటే మనం ఎట్లా చూస్తామండి. నాకై నాకైతే నచ్చలేదు సినిమా. బేసిక్గా ఫైవ్కి టూ రేటింగ్.
ఆ, ఇప్పుడే ఇంటెలిజెంట్కి వెళ్ళేసి వస్తున్నానండి. ఆ, VV Vinayak గారు నాకు తెలిసి VV Vinayak గారు స్టోరీను లేదంటే ఆయన వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నారో తెలియదు. సో సాయి ధర్మ తేజ్కి ఈయన ఇంకా లైఫ్ లేకుండా చేశాడు ఈ మూవీతో. సినిమా చాలా దారుణంగా ఉంది. ఆ, Lavanya Tripathi నాకు తెలిసి ఈ సినిమాలో అవసరం లేదు. ఈ సినిమాకి హీరో సప్తగిరిలో పెట్టినా సప్తగిరిని పెట్టినా కూడా ఓకే అవుతుంది. ఆ, ఈ సినిమాకు ఏంటంటే ఇంటెలిజెంట్ అనేది ఒక నేమ్లో ఉంది కానీ మూవీ స్టోరీలో కానీ ఆ, అందులో ఏం లేదు. సో మూవీ డిజాస్టర్ అండి, చాలా డిసప్పాయింట్. పొద్దున వచ్చి టైం వేస్ట్ అయిందని ఫీల్ అవుతున్నాను. చాలా డిజాస్టర్ మూవీ.
సెలక్షన్ బాగాలేనప్పుడు ఎంత పెద్ద స్టార్ హీరో ఉన్నా, ఎంత పెద్ద స్టార్ డైరెక్టర్ ఉన్నా స్టోరీలో దమ్ము లేనప్పుడు సినిమా యావరేజ్గానే ఉంటుందని చెప్తున్నాను నేను, అంతే. సినిమాలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే లైక్ సినిమాటోగ్రఫీ ఒకటి బాగుంది, ఆ లొకేషన్స్ బాగున్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ కొంచెం రిచ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే స్టోరీ సెలెక్షన్ ఒకటే డ్రాబ్యాక్ ఇక్కడ. ఎంత మంచి ప్రొడక్షన్ వాల్యూస్ ఉంటే ఏంది చెప్పండి, మనకి స్టోరీ ఉండాలి కదా మంచిగా. ఎందుకంటే ఆకుల శివ అనే రైటర్ మనకి VV Vinayak దగ్గర ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నాడు. లైక్ యోగి సినిమా, VV Vinayak లక్ష్మీ సినిమా, ఎన్నో సినిమాలకి స్టోరీ అందించినాడు ఆకుల శివ అనేది. కాకపోతే ఈ మూవీ ఎట్లా అంటే లైక్ నాకు అనిపించింది ఏంటంటే దుర్గా అనే మూవీ టైటిల్ అనుకుంటా, ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్లో కొబ్బరికాయ కొట్టినారు అనుకుంటా ఈ సినిమాకి మన ఎవరు నాగ చైతన్యతోని, అప్పుడే క్లాప్ పడింది. సేమ్ ఇదే సేమ్ సి కళ్యాణ్ గారే ప్రొడ్యూసరు, సేమ్ VV Vinayak గారే డైరెక్టరు, సేమ్ ఆకుల శివానే రైటరు. నాకు తెలిసి ఆ సినిమాని ఇప్పుడు మళ్ళా షూట్ చేసి ఏదో సాయిధరమ్ తేజ్కి తీసినట్టుంది. ఏంది ఈ సినిమా అంటే ఏదో తీయాలనిపిస్తే తీసినట్టుంది సినిమా. ఎందుకంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ షో అంటే ప్రసాద్ ఐమాక్స్లో త్రీ షోస్ పడ్డాయి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి, ఆల్మోస్ట్ హౌస్ఫుల్ కావాలి సినిమా అంతా, షో అన్ని షోస్ అని నాన్ హౌస్ఫుల్లే కావాలి షోస్. ఎందుకంటే పబ్లిసిటీ లేకుండా ల్యాక్ ఆఫ్ ప్రమోషన్స్ వల్ల ఇవన్నీ రీజన్స్ కావచ్చు. ఏదో తీయాలి ఏదో తీయాలన్నట్టు తీసినారు అంతే, అంతకుమించి ఇంకేం లేదు అంతే. త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు, three out of five, three out of five.
Intelligent VV Vinayak గారు అండ్ శివ గారు కొంచెం ఇంటెలిజెన్స్ చూపించుంటే బాగుండేది. ఓవరాల్గా చూసుకుంటే మనకి మూవీ అనేది కొంచెం డిసప్పాయింటింగ్గా ఉందండి. ఎందుకంటే మన సాయిధరమ్ తేజ్ గారి పర్ఫార్మెన్స్ అంతా ఓకే, అండ్ సప్తగిరి గారు, బ్రహ్మానందం గారు అండ్ అర్జున్ రెడ్డి ఫేమ్ శివ గారు, వీళ్ళందరూ కామెడీ ట్రాక్ అంతా బాగానే ఉంది. ఎక్కడో స్టోరీలో కొంచెం మిక్స్ మిస్ప్లేస్ అయిందండి. ఎందుకంటే ఈ మూవీకి మెయిన్ రావడానికి మెయిన్ రీజన్ ఏముంటుందంటే లైక్ చమక్ చమక్ రీమిక్స్ సాంగ్. ఆ రీమిక్స్ సాంగ్ కూడా జస్టిఫికేషన్ చేయలేదు, ఆ టైమింగ్ అనేది ఎక్కడ ప్లే లేదు, ఆ కెమిస్ట్రీ ఎందుకో కుదరలేదు, అంతగా అనిపించలేదు. చూద్దాం, మీకు టైం అండ్ మనీ ఉందంటే వాచ్ చేయొచ్చండి. Yeah, he perform very well. Sai Dharam Tej పరంగా తను కష్టపడుతున్నాడు, ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది లేదు. ఆల్మోస్ట్ నేను అదే అనుకున్నాను, సాయిధరమ్ తేజ్ వరుస ఫ్లాప్లో సతమతం అవుతున్నాడు కదా, VV Vinayak చేతిలో పడ్డాడు, కొంచెం ఇది హిట్ అవుతుంది అనేసి. లైక్ వరుణ్ తేజ్ ఫిదా ఎలాగా హిట్ అవుతుంది, అది కూడా అవుతుందేమో, కజిన్ బ్రదర్కి హిట్ ఉంటుంది అనుకున్నాము. డిజాస్టర్గా ఉంది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.